జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లిపాక మల్లేష్ పై డబ్బుల కోసం యాప్రాల్కు చెందిన విజయరాజు మరియు అతని గ్యాంగ్తో దాడి. సర్వే నెంబర్ ఏడు వందల నాలుగులో ఉన్నటువంటి బాధితుడు మల్లేష్ దొడ్డిపై విచక్షణారహితంగా కూల్చివేసి నిప్పంటించారు. దాడి చేసిన విజయరాజు అతని గ్యాంగ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరిగింది. దాడి చేసిన విజయరాజ్ అతని గ్యాంగ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరిగింది. బాధితుడు మల్లేష్ తనపై ప్రాణహాని ఉన్నట్టు తెలిపారు. అంతేకాకుండా తాను నిర్వహించే గృహంపై జేసీబీ సహాయంతో కూల్చివేస్తానని బెదిరించారని తెలియజేశాడు.
అక్కడ కూడా గేట్ ఉంది సార్, అది కూడా గేట్ కూడా.
ఏమండి అది కథం చేసుకోకపోయినా అదే తలనొస్తుంది తమ్ముడు.
సమస్య పోవాలి.